హాయ్ అండి అందరికీ good morning. Welcome to our channel Lakshmi Vijay kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో మేము ఉండాలనుకుంటున్నామండి. ప్రస్తుతానికైతే పిల్లలు అయితే ఇంట్లో స్నాక్స్ అయితే అయిపోయినాయండి. అందుకోసమే అయితే ఈ రోజు అయితే అస్తమాటికి మినపసున్నుండలు, రవ్వ లడ్డూలు ఇంకా అవే కాకుండా అయితే కనుక వెరైటీగా ట్రై చేద్దామని చెప్పేసి నేనైతే ఇలాగ ట్రై చేస్తున్నానండి. ఈ రోజు అయితే కనుక ఇంట్లో పాలు అయితే ఉన్నాయి. మొన్న అయితే నిన్న ఒక లీటర్ పాలు అయితే ఉన్నాయండి. పిల్లలు ఒకసారి పాలు అయితే తాగకపోతే మిగిలిపోతాయి కదండి, ఇంకా అయితే వేస్ట్గా అంటే మామూలు పెరుగు గట్ట తోడు పెడుతూ ఉంటాను. ఈరోజైతే ఇంకా బాగా చిక్కగా మరిగిపోయినాయండి. ఆ పాలతో అయితే పాలకోవ చేద్దాం ట్రై చేస్తాను. అంటే గజ్జికాయ పాలకోవ గజ్జికాయ ట్రై చేస్తున్నానండి. ఫస్ట్ టైం చేసినా పర్లేదు, బాగా వచ్చింది. నేను చేసిన వంటలో యూట్యూబ్లో చేసి ఫస్ట్ టైం అయితే బాగా కరెక్ట్గా అన్నీ కుదిరింది. ఇదేనండి, చాలా బాగా అయితే వచ్చింది, టేస్ట్ భలే ఉందన్నమాట అండి. కాకపోతే ఇందులో అయితే అందరూ పంచదార అయితే వేస్తున్నారండి. నేనైతే పంచదార అయితే యూజ్ చేయట్లేదు పిల్లల కోసమని. నేనైతే నిన్న మరగబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను కదండి. మేగడైతే ఫుల్ కట్టేసింది. అదే ఫుల్ ఫ్యాక్ట్ నేను దాంతోనే వేసాను మొత్తం. చాలా బాగుందన్నమాట అండి. ఆ క్రీమీ క్రీమీగా భలే ఉందన్నమాట అండి. అందులోనే మొత్తం మేగడతో పాటు సహా వేసాను నేనైతే కనుక. వేస్తే అదైతే ఇంకా మనకు నెయ్యి గట్ట వేయట్లేదు, దాంట్లోనే బాగుంటుంది. వెన్న గట్ట ఉంది కాబట్టి దాంట్లో వచ్చేద్దాం. నెయ్యి కింద గట్ట మనకు ఆయిల్ గట్ట ఏం పడదన్నమాట. సూపర్గా ఉందండి టేస్ట్ అయితే మాత్రం. ఎందుకంటే ఇది చేసి 2 డేస్ అవుతుంది. కాకపోతే ఆ రోజు అయితే ఉండలు గట్ట చుట్టలేదండి. ఎందుకంటే నైట్ 11:30 అయితే అవుతుంది. మళ్ళీ అన్నీ అవ్వబోతుకి 12 అయిపోతే, పైగా కొంచెం చల్లారలేదన్నమాట. చల్లారిపోతే ముద్ద కట్టదండి. ఇంకా అందుకోసమే పక్కన పెట్టేసి అనమాట. ఇంకా మార్నింగ్ చేద్దాం, మార్నింగ్ కూడా అవ్వలేదండి నాకు. మర్నాడు ఈవినింగ్ అయితే చేశానండి. ఎందుకంటే మర్నాడు మార్నింగ్ అయితే నాకు కొంచెం వర్క్ ఎక్కువ ఉంది. టెంపుల్ కట్టి వెళ్ళామండి. ఇంట్లో కొంచెం బిర్యానీలు గట్రా చేసాము, దానివల్ల పని ఎక్కువ అయిపోయింది. ఇంకా అందుకే మార్నింగ్ కూడా చుట్టలేదు నేను. ప్రస్తుతానికి అయితే ఈ పాలు అయితే మనకు 30 లీటర్ అయిపోయింది కానండి. ఈ తక్కువ ఈ పాలు అవనాకే నాకైతే 1 అవర్ పట్టిందండి. 9:05 మొదలెడితే 10 అయితే అయిపోయిందండి. మా ఆయనగారు డ్యూటీ నుంచి కూడా వచ్చేసారన్నమాట అండి. ఇంకా అప్పుడైతే కనుక ఇలా దగ్గర అయితే పడింది. దీంట్లో అయితే నేను బెల్లం అయితే వేసానండి. చక్కగా భలే ఉంది కదా, క్రీమీ క్రీమీగా. నాకైతే నిజంగా పాలకోవ అయితే భలే వచ్చిందండి. టేస్ట్ సూపర్గా ఉంది. మనం గజ్జికాయ కింద చుట్టపోయినా ఇలా పాలకోవ కింద తినేచ్చమాట. సూపర్గా ఉంది, నాకు బాగా నచ్చిందండి. ఇది ఫస్ట్ టైం మాట వంట బాగా కుదరడం అయితే కనుకండి. ఇప్పుడు బెల్లం అయితే మెత్తగా కొట్టేసి వేసానమాట. బెల్లంలో ఎటువంటి నలకలు ఉంటాయి కదా, తుక్కులు గట్రా అవి ఏం లేవు, నీట్గానే ఉందండి బెల్లం అయితే కనుక. ఇందులో వేసిన తర్వాత అయితే నేను కొంచెం అయితే పలసగా తీసాను, కానీ కొంచెం చిక్కగా ఉండాలండి, బాగా గట్టిగా ఉండాలి. అప్పుడైతే కనుక మనకైతే ఉండ నిలబడుతుందండి. ఇంకా నాకైతే ఉండలు అయితే వచ్చాయి, కానీ కొంచెం అయితే పలసగా ఉండలు అయితే పెద్దగా నిలబడతలేదు. కాకపోతే మనం తినేస్తాం కదా, ఈ పెద్ద ఏమి ఉండవండి. మహా అయితే ఈ లీటర్ పాలతో 10 అవుతాయండి అంతే. 10-12 అయితే అవుతాయండి ఉండలు, అంతకు మించి ఎక్కువ అవ్వవు, చాలా తక్కువ వస్తుంది 1 లీటర్కి అయితే కనుక. మహా అయితే తినేలా ఉంటే ఒక రోజులో తినేచ్చు పాలకోవలు గట్ట అయితే కనుకండి. లేదంటే ఒక 2 డేస్ ఉంటుంది అంతే. మనది ఎక్కువ మనసు ఇంట్లో ఉన్న జనాలను బట్టి మనం ఇంకా మీ 2 డేస్ నిన్న మొన్న చేసి మొన్న నైట్ చేసి నేను అసలు తినలేదు. తింటే ఈరోజు నేను స్టార్ట్ చేస్తానండి. ఎందుకంటే ఇంకా మా పిల్లడికి అసలు పాపం బాగోలేదండి. కాలు దగ్గర అయితే కనుక తనకి చగ్గట్టు కింద వచ్చేసింది, బాగా పెయిన్ వస్తుందన్నమాట. ఆ బాధలు ఆడికి ఏమి తినబుద్ధి కావట్లేదు, అసలు అడుగుతున్నా తినట్లేదు. ఇంకా ఇది మా హైదరాబాద్లో కూడా ఇంకా పెట్టలేదండి, ఈ రోజే పెడతాము. ఆ రోజు చేసినప్పుడు కొంచెం తిందగానే తర్వాత అయితే పెట్టలేదన్నమాట.
ఇంకా మేము ఇలాగా చేసుకున్న వెంటనే రెండు అదే సున్నుండలు అయితే 10-15 రోజులు అయితే ఉంటాయి, కానీ ఎక్కువ చేస్తాను, ఒక కేజీన్నర చేస్తాను. కానీ ఇదైతే 1 లీటర్ పాలకి చాలా టైం అయితే పెట్టేసింది. గంట సేపు అయితే ఆపవలసి వచ్చిందని అయితే ఇది ప్రాసెస్ తక్కువైనా కానీ టైం ఎక్కువ తీసుకుంటుందండి. ఇలా వేపుతూనే అలా కలుపుతూనే ఉండాలి లాస్ట్ వరకు, లేదంటే పాలు అడుగును కట్టేస్తాయండి. లేదంటే అందుకనే వేపుతూ వేపుతూ ఉండాలన్నమాట. వేపపోయకుండా వదిలేసాము పై మీగడ కిందనైతే బాగా పైన మీగడ పక్కన పెట్టినా కిందనైతే అడుగు పెట్టేస్తారు, మాడిపోద్దన్నమాట. అప్పుడు టేస్ట్ మాడిపోయిన కంపోతుంది. అందుకోసం మా దగ్గర ఉండి ఓపిక కట్టుకొని చేయాలి. 1 అవర్ అక్కడే నుంచొని చేశాను. అలాగైతే ఆ 1 అవర్ కష్టానికి అయితే ఇలా అయితే వచ్చింది. నేను ఇంకా కొంచెం తొందరగా అయితే కట్టేసాను గ్యాసు, కానీ ఇంకా ఒక 2-3 నిమిషాలు ఉంచితే ఇంకా చిక్కబడిపోనండి. అంటే నేను ఆపేసిన వేడిలో కొంచెం చిక్కబడద్దు అనుకున్నాను, కానీ నాకైతే దీంట్లో వేరే టిప్ చెప్పారు కొంచెం పలుసుకు అయితే, కానీ నాకు అంత చేసే ఓపిక లేదండి. తర్వాత రోజు చేద్దాం అనుకున్నాను, కానీ చాలా బిర్యానీలు గట్రా చేయడం వల్ల అయితే టెంపుల్ గట్రా వెళ్ళి వచ్చి నీరసం వచ్చేసింది. ఇంకా నాకు తర్వాత అయితే చేయలేదు. ఇంకా నార్మల్గా ఉండలు అయితే అవన్నీ ఈవినింగ్ అయితే ఇంకేదో చేస్తాను అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఫస్ట్ టైం వంట అయితే బాగా కుదిరిందండి నాకు. అంటే చేసిన ఎలా బాగానే వస్తాయి, కాకపోతే పర్ఫెక్ట్గా ఎటువంటి ప్రాబ్లం అదే పొరపాటు చేయకుండా అన్నీ కరెక్ట్గా వేసింది. ఇదే కాదు యాలక్కాయల పౌడర్ వేయాలి, నా దగ్గర యాలక్కాయలు లేవు, నైట్ అప్పుడప్పుడు అనుకొని చేసిందండి. ఇదైతే కనుక ఇంట్లో పాలనే కాబట్టి పిల్లలు అయితే అస్తమాటికి బయటకు వెళ్ళిపోయి బిస్కెట్లు తెచ్చుకొని తింటున్నారు. అదేదో బిస్కెట్లు తింటే హెల్త్కి అయితే ప్రాబ్లం, మనకి ఒక రోజు 2 రోజులు తింటూ ఉన్నాం అనుకో, నాకు 4 రోజులు పోతే కఫం పట్టేసి దగ్గులు వచ్చేస్తాయండి. చూసారు ఇలాగైతే వంట అవుతుంది. ఇంకైతే గ్యాస్ అయితే కట్టేసుకున్నాను నేనైతే కనుకండి. బాగా వచ్చిందండి, చెప్పాను కదా బాగా పర్ఫెక్ట్గా కుదిరిందని. ఇదైతే కొబ్బరికాయ అండి. కొబ్బరికాయ అయితే కొబ్బరికాయ అంటే దేవుడి మూలన మన కలసంలోని వరలక్ష్మి వ్రతం కట్టాం అదైతే యూజ్ చేస్తున్నాను, నా దగ్గర ఉంది. అలా ఉన్నా కానీ చాలాసార్లు అయితే కుడి అయిపోయింది మా ఇంట్లో అయితే కనుకండి. ఇంకా ఈసారి అలా చేయకూడదని చెప్పేసి నేనైతే ఇలా కొబ్బరి ఉండలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. దీంట్లో వేస్తాను, ఇంకా సగం ముక్క అయితే వేరే దాంట్లో వేద్దామని చెప్పి ఊరుకున్న. అది స్వీటే చేసుకోవాలండి, ఏమీ చేయకూడదు అన్నమాట. ఇందులో అయితే ఒక 100 గ్రాములు 150 గ్రాములు అలా ఉంటాయి అన్నమాట అండి. జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు వేసిన మాట అవి ద్వారాగా వేపేసుకున్నాను. ఆ తర్వాత అయితే కొబ్బరికాయలు ఉన్నాయి కదా, మిక్సీ కొట్టేసి ఇందులో అయితే వేపేసాను. పచ్చిది వేసేస్తున్నారు కానీ చాలామంది ఆ డైట్గా తినడం వల్ల దగ్గు వస్తుంది కదా అనిపించింది పిల్లలకి మళ్ళీ, అందుకని పిల్లల కోసం కదా అని చెప్పేసి కొంచెం అయితే లైట్గా అయితే బెల్లం వేసి కొంచెం పాకం కింద అయితే పెట్టానండి, ఉండల కింద వచ్చేలాగండి. మన కొబ్బరి ఉండలు ఎలా చేస్తాం అలాగా, కానీ చాలా టేస్ట్గా ఉంది నార్మల్ కొబ్బరి ఉండల కంటే. ఇందులో అయితే బాదం పప్పు జీడిపప్పు వేసాం కదండి వేపి, అది కూడా సూపర్గా టేస్ట్ అయితే ఉందండి. మా అమ్మ ఎక్కువగా ఇది ఇష్టంగా తిందండి ఆ రోజు అయితే కనుక, ఉండలు చూడుతుండగా అయితే కనుకండి సూపర్గా వచ్చింది మాట అండి. ఇలాగ వేడి మీద ఇది బెల్లం మెత్తగా కొట్టేసి వేసామనుకోండి, వేడి మీద అయితే కనుక కరిగిపోద్దండి. అప్పుడైతే బెల్లం అంతా ఇంకా దగ్గర పడిపోయాక ఉండ చుడుతుంది అయితే తీసుకొని ఇంకా అది చల్లారి పెట్టుకోవాలి. చల్లారి నాకు ఒక హాఫ్ అన్ అవర్ అయితే పెట్టేసింది, తొందరగా చల్లారివండి. ఇంక ఈ లోపల మా ఆయనగారు అయితే వీడియో తీస్తున్నారు. మా అబ్బాయి అయితే ఇంకా వీడియో సరిగా తీయలేనండి. ఈ లోపల మా ఆయనగారు వచ్చారని చెప్పాను కదా, ఇంకా తనైతే వీడియో తీస్తున్నమాట అండి.
అందుకే నైట్ అయితే ఎక్కువగా పనులు పెట్టుకుంటాను నేను. మళ్ళీ మార్నింగ్ మధ్యాహ్నం పెట్టాము, మా ఆయనగారు ఉండరు, వీడియో తీయలేక మధ్యాహ్నం అయితే మా అబ్బాయి కూడా ఉండరు కదండి, నాది ఇంకా వీడియో తీయనా కొంచెం ఇబ్బంది అవుద్ది కదా అని చెప్పేసి నేనైతే ఇలాగ మనం ఒక చేత్తో వీడియో తీస్తాను కానీ ఒక దాంట్లోన అప్పుడు మనం కనిపించం ఒక్కసారి కూడా, అందుకనే ఒకసారి కనిపిస్తాం మంచిది కదా అని చెప్పేసి ఇలా తీస్తాను. దీంట్లో కొంచెం నెయ్యి వేసుకుని 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను, టేస్ట్ కోసం ఫ్లేవర్ కోసం అయితే వేసుకున్నానండి. ఇలా అయితే ఇక్కడ ఇంకా చల్లారి పెట్టేసుకుంటున్నాను. ఫ్యాన్ వేసి చల్లారి పెట్టాను కానీ అసలు ఏం చల్లారలేదండి, ఉండలు అయితే అవుతున్నాయి. ఇంకా నేనైతే ఇంకా ఇది చల్లారే ఉంది కానీ ముందు ఆపేసాను కాబట్టి ఇటుపక్క కొబ్బరిది అయితే అసలు చల్లారలేదండి. డ్రై ఫ్రూట్స్ కొబ్బరి చేసాను కదండి, అదే చల్లారలేదు. మా అమ్మాయి చూసారా <laughs> ఫస్ట్ ఉండి చేసి పెట్టానని చెప్పేసి తీసుకొని తినడానికి అవుతుంది. మహా అయితే 12 ఉండలు అవుతాయండి, అంతే ఎక్కువ అవ్వవు. ఇలా ఉండల ప్రకారం ఉంచేసుకోవచ్చు. కాకపోతే ఇక ఇదైతే నేను ఇదంతా అయితే కనుక లోపల పెట్టేశాను. కాకపోతే ఇంకా చల్లారలేదు, పైగా ఉండ సరిగా రావట్లేదని చెప్పేసి నేనేమో ఇంకా ఇలా బాక్సులు వేసి ఉంచాను. ఈ లోపల మా అమ్మాయి చూసారా ఎలా చేస్తుందో, ఆటలాడుతుంది దాంతో అయితే కనుకండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇదైతే మా అత్తయ్య గారికి తను కొంచెమన్నా పెట్టలే కదండి చేసుకున్నందుకు. కొబ్బరి అయితే అసలు తినరండి తనకి దగ్గు వస్తుంది మా డాక్టర్ గారు కొబ్బరికాయ గోంగూర అవేం తినొద్దన్నారండి. ఇంకా అందుకోసమని వంకాయ కట్ట తినొద్దన్నారు, కొబ్బరికాయ అసలు తినకూడదు కదా, ఇంకా అందుకోసమే రేపు అయితే చేద్దాం కొంచెం మా అత్తయ్య గారికి పెట్టేసి కోవా అనుకున్నానండి. అందుకోసం ఇలాగ వేసాను వీడియో కోసం అయితే మళ్ళీ బాక్స్లో తీసి బయటేసి మళ్ళీ అయితే వెంటనే బాక్స్లో పెట్టేసి వేరే బాక్స్లో పెట్టేసి మూత పెట్టేసి, ఎందుకంటే ఇలా బాక్స్లో పెట్టకుండా నుంచేమో సీమలు పెట్టేస్తాయండి బాగా, అందుకోసమే ఇంకా బాక్స్లో పెట్టేసి దాచేసాను అనమాట. ఇంకా మర్నాడు మార్నింగ్ లేచి ఇంకా మార్నింగ్ వర్క్ ఎక్కువ ఉందని కదా టెంపుల్కి అన్ని నీళ్ళు వచ్చేసాక అయితే కనుక ఇంకా ఈవినింగ్ అయితే కొంచెం పడుకొని లేసాక అయితే సీరియల్ చూసుకుంటూ దేవుడిది అది కూడా ఏది పడితే చూడను, దేవుడి సీరియల్ చూస్తూ ఇవైతే వంటలు చేసుకుంటున్నానండి. అదంతా మన క్రీమీగా ఉంది కదండి, అదంతా కలిపి ఇలాగా మామూలుగా ఉండలు అయితే అవి మాట దాంట్లో అయితే ఇది పెట్టేసాను. కొంచెం ఒక 4 ఉండలు మాత్రమే కొబ్బరికాయ అయితే మిగిలిపోయినాయండి. అవి అయితే కనుక మామూలుగా వదిలేసాను అనమాట. అంటే కరెక్ట్గా సరిపోయింది చూసా, ఉండలు చాలా బాగా వచ్చాయండి. నాకు బాగా నచ్చింది. నెయ్యి వేయకపోయినా కోవాలో భలే వచ్చింది. క్రీమీ ఎఫెక్ట్ అదే క్రీమీ ఎక్కువగా ఉండమైతే అందులో నెయ్యి కింద అయితే వచ్చేసిందండి. వేపగా వేపగా టేస్ట్ సూపర్గా ఉంది. ఎవరైనా ఒకసారి ట్రై చేయకపోతే ట్రై చేయండి, ఇది మంచిదండి. పాలే కాబట్టి హెల్త్కి చాలా మంచిది. కొబ్బరికాయ డ్రై ఫ్రూట్స్ అన్నీ మంచి వేసామండి, హెల్త్కి మంచివని యూజ్ చేసామన్నమాట. సూపర్గా వచ్చింది. ఎవరైనా ఒకసారి ట్రై చేయండి ప్లీజ్. మీరైతే ఈ లోపల మీరు నా ఛానల్ సపోర్ట్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye bye.